అందరికీ నమస్కారం అండి. భార్య లేని మగవాడి బ్రతుకు సమాజంలో చులకనగా మారడానికి గల ఆరు కారణాలేమిటి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మగవాడు శారీరకంగా ఎంత బలంగా ఉన్నా మానసికంగా మాత్రం చాలా బలహీనంగా ఉంటాడు. అందుకే భార్య చనిపోయిన తర్వాత రెండో పెళ్లి చేసుకోవడం లేదా చనిపోవడం లేదా అక్రమ సంబంధం పెట్టుకోవడం చేస్తాడు. వీటిలో ఏ ఒక్కటి చేయకుండా మగవాడు జీవించలేడు. మగవాడు లేకుండా స్త్రీ తన ఆయుష్ ఉన్నంత వరకు జీవించగలదు. కానీ ఒక స్త్రీ తోడు లేకుండా మగవాడు ఒక్కరోజు కూడా ఆనందంగా జీవించలేడు, ప్రశాంతంగా ఉండలేడు. భార్య లేని మగవాడు ఎందుకు చులకనవుతాడో, ఎందుకు బాధపడతాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత భార్య భర్తల మధ్య ఏమైనా గొడవలు వచ్చి భార్య ఆ భర్తపై అలిగి పుట్టింటికి వెళ్ళిపోతే ఈ విషయం బంధువులకు కానీ పక్కింటి వారికి కానీ తెలిస్తే ఆ మగవాడిని వారిని మొదటి మాట భార్యని కంట్రోల్లో పెట్టుకోవడం చేతకాని వాడివి అని అన్నట్లుగా మాట్లాడతారు. ఇటువంటి పరిస్థితుల్లో సమాజం ఆ భర్తని దేనికి పనికిరాని వాళ్ళ చూస్తుంది. భార్య దగ్గర లేకపోతే అందరూ చులకనగా చూసేవారే, అయితే రెచ్చగొట్టేవారు కూడా. ఇలాంటి పరిస్థితి అందరి జీవితంలో వస్తుంది. కానీ ఎదుటివారి జీవితంలోకి వచ్చినప్పుడు అతడికి రెచ్చగొట్టి తన కాపురం పోయేలా కొంతమంది చేస్తారు. అలా భార్యాభర్తలు ఒకచోట ఉంటే ఆనందంగా ఉంటారని, వారు అలా ఉండకూడదని మూడో వ్యక్తులు కూడా ఇలా చేస్తారు. భార్యాభర్తలు దగ్గర లేకపోతే ఆ మగవాణ్ణి చాలా చులకనగా చూస్తుంది ఈ సమాజం. ఇక రెండు, భార్య చనిపోయిన తర్వాత మగవాడు రెండో పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి భార్య సంతానానికి రెండో భార్యకి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. ఆ మగవాడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. ఒకవేళ పిల్లల్ని మందలిస్తే కొత్త భార్య వచ్చేసరికి కన్న బిడ్డలపై కఠినంగా ప్రవర్తిస్తున్నాడు. ఇతడికి భార్య పైన ఉన్న ఇష్టం తప్ప పిల్లలపై ప్రేమ లేదని, ఈ పిల్లలు ఏదో పాపం చేసుకుని వీడి కడుపున పుట్టి ఉంటారనే మాటలు అంటారు. అదే భార్యకి చెప్దామన్నా తన సొంత పిల్లలు కాదు కాబట్టి తను తగ్గడానికి ఒప్పుకోదు, వాళ్లపై ప్రేమను చూపించదు. ఇలా కొంతకాలం కొనసాగిన తర్వాత మొదటి భార్య పిల్లలు ఆ తండ్రిని అసహ్యించుకొని అనేక రకమైన మాటలు అంటారు. ఆ తండ్రిని పట్టించుకోరు, దూరంగా వెళ్ళిపోతారు. సమాజం కూడా అతనిదే తప్పని అంటుంది. భార్య లేకపోతే భర్తకు ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇక మూడు, భర్తను కోల్పోయిన తర్వాత వృద్ధాప్యంలో ఉన్న తల్లిని ఇంట్లో ఉంచుకోవడానికి ఒప్పుకుని కొందరు పిల్లలు తల్లి చనిపోయిన తర్వాత తండ్రిని మాత్రం వారితో ఉంచుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే తల్లి పని మనిషిలాగా ఇంట్లో ఏదో ఒక పని చేస్తుంది. కానీ తండ్రి అలాంటి పనులు ఏమీ చేయలేడు. కాబట్టి వృద్ధాప్యంలో ఉన్న తండ్రితో ఏ అవసరం ఉండదు. ఆ తండ్రిని ఎవరూ పట్టించుకోరు. ఇలా ఉంటుంది వృద్ధాప్యంలో భార్యని కోల్పోయిన భర్త యొక్క పరిస్థితి. దీనితో పాటు ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే తల్లి చనిపోయిన తర్వాత తండ్రి ఆస్తులు మొత్తం రాయించుకుని బయటికి గెంతేస్తారు. అప్పుడు వృద్ధాప్యంలో ఉన్న ఆ తండ్రి భిక్షం అడుక్కుంటూ బ్రతుకుతాడు. ఇది కలియుగంలో వృద్ధులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఇక నాలుగు, ఇంటి పనులు చేయలేకపోవడం. భార్య ఉన్నప్పుడు వారింట్లో చేసే పనిని చూసి చిన్న చిన్న పనులు చేసి ఇంటి వద్ద హాయిగా ఉంటుంది. అలా అనుకునే భర్త భార్య లేనప్పుడు మాత్రం ఇంట్లో సాధారణమైన పనులు కూడా అతనికి పెద్ద సమస్యగా మారుతాయి. ఉదయం లేచిన తర్వాత టీ తయారు చేయడం, భోజనం తయారు చేయడం, ఇంటిని అంతా శుభ్రం చేయడం, సరుకులు తెచ్చుకోవడం వంటి పనులన్నీ కూడా ఒంటరిగా చేయాల్సి వస్తుంది. ఒకవేళ పని మనిషి పెట్టుకున్నా వారి అన్ని పనులు చేయరు. ఇలాంటి సమయంలోనే భర్తకు భార్య విలువ తెలుస్తుంది. ఇక ఐదు, ఒంటరితనం. పెళ్లికి ముందు మగవాడు ఒంటరిగా ఉన్నా తను ఒంటరిగా ఉన్నానని ఫీల్ అవ్వడు. కానీ పెళ్లి తర్వాత భార్య వచ్చి ఏదైనా సమస్య వల్ల భర్తకి దూరంగా వెళ్ళిపోతే అప్పుడు ఆ మగవాడికి ఒంటరితనం అంటే ఏంటో తెలుస్తుంది. మగవాడికి నిజమైన ఒంటరితనం ఒక స్త్రీ మాత్రమే చూపించగలదు. వయసు పెరిగే కొద్దీ మగవాళ్ళకి ఆరోగ్య సమస్యలు రావడం ఈ రోజుల్లో సర్వసాధారణంగా మారిపోయింది. ఇలాంటి సమయంలో భార్య పక్కన లేకపోతే భర్త ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుంది. బంధువులు ఎవరైనా సరే భార్యలాగా పక్కన ఉండి సేవ చేయలేరు. వారి మాటలు మాత్రమే చెబుతారు, పనులు చేయరు, సహాయం చేయరు. కాబట్టి ఇలాంటి వారి కోసం భార్యని ఎప్పుడు కూడా నిందించకూడదు. ఇక ఆరు, భార్యకు అత్తవారింట్లో ఏదైనా సమస్య వస్తే తనక్కడ సరిగ్గా అడ్జస్ట్ అవ్వకపోతే ఆ భార్య గురించి భర్తకు చెప్పే మాటలు, నీ భార్య మా మాటలు ఏమీ వినడం లేదు, మాకు గౌరవం ఇవ్వడం లేదు, నీ భార్యని కంట్రోల్లో పెట్టుకో, లేదంటే విడాకులిచ్చే, నువ్వు మగవాడివి, కావాలంటే మరొక పెళ్లి చేసుకోవచ్చని ఆ భర్తకు లేనిపోని మాటలు చెప్పి భార్యతో విడాకులు ఇప్పిస్తారు. కానీ ఆ భర్త భార్య లేకుండా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు మాత్రం ఎవ్వరూ అతన్ని పట్టించుకోరు, సహాయం కూడా చేయరు. ఇలా కొనసాగిస్తే కొన్ని రోజులకు ఆ భర్త మద్యానికి బానిసై ఏ పని చేయలేక ఒంటరితనాన్ని తట్టుకోలేక తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. భార్య లేకపోతే మగవాడి జీవితం ఎంత దూరమైనా వెళుతుంది, దిగజారిపోతుంది. పిచ్చివాడు మాత్రమే ఇలా నలుగురు చెప్పిన మాటలు వింటాడు. తెలివైన వాడు కళ్ళతో చూసి మాత్రమే ప్రతి విషయాన్ని తెలుసుకుంటాడు. భార్య లేకపోతే మగవాడు సమాజంలో చులకనవ్వడమే కాదు, సమాజంలో ప్రశాంతంగా సంతోషంగా జీవించలేడు. తను ఒంటరితనాన్ని పోగొట్టుకోలేడు. స్త్రీ తీసుకునే ఇంటి బాధ్యతను మగవాడు సమర్థవంతంగా చేయలేడు. కాబట్టి స్త్రీ అవసరం మగవాడికి ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.